అందరికీ నమస్కారం అండి. ఈవేళ మనం మాట్లాడబోయేది ఎవరితో అని చెప్తే అసలు అందరూ చాలా ఎక్సైట్ అవుతారని నా నమ్మకం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి స్కూళ్ళల్లో, కాలేజీల్లో ఆయన్ని చూస్తూ వింటూ పెరుగుతున్న నోస్టాలజిక్ గా బతికే వాళ్ళందరికీ పండగ చేయబోతున్నాం. మనం ఇవాళ ప్రయాగ రామకృష్ణ గారితో మాట్లాడుతున్నాము. ఆయన భారతంలో చిన్న కథలు, ఆయన కథలు ఆయన చదవకుండా పెరిగిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో ఇవాళ ఆయనతో మాట్లాడి మరిన్ని ఆయన జీవిత విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం అండి రామకృష్ణ గారు, బాగున్నారా?
నమస్కారం అండి.
మీతో మాట్లాడగలగడం సంతోషంగా ఉంది.
చాలా సంతోషం నాకు కూడాను.
మాకు ఇప్పటికే చాలా ఇంటర్వ్యూలో మీరు చెప్పుంటారు, కానీ మరొక మారు తెలుసుకోవాలని మీ మీ ప్రయాణం, మీ చిన్నప్పటి విశేషాలు, అసలు మీరు ఇటువైపు ఈ సాహిత్యం వైపు, తెలుగు వైపు రావడానికి కుటుంబంలో వాతావరణం ఉందా, లేకపోతే మీ ఆసక్తి వల్ల నేర్చుకున్న ప్రయత్నమా, అది ఒకసారి చెప్తారు మాకు.
నాది సాహితీ కుటుంబం ఏం కాదండి నిజానికి. నేను పుట్టి పెరిగిన వాతావరణం కూడా గ్రామీణ నేపథ్యమే. నా బాల్యం అంతా తెనాలి దగ్గర వలివేరు అని మా అమ్మమ్మ గారి ఊరు. నేను ఆవిడ దగ్గర నా బాల్యం అంతా గడిచింది. ఆవిడ నాకు సాయంత్రం పూట నులక మంచం మీద పక్కనే పడుకోబెట్టుకుని ఆకాశం నాకు చూపిస్తూ చాలా కథలు చెప్పింది. ఆవిడ బోలెడన్ని కథలు చెప్పింది. చిత్రం ఏమిటంటే ఐదో ఏటో ఆరో ఏటో ఆవిడ చెప్పిన కథలు నాకు తర్వాత తర్వాత జీవితంలో చాలా ఉపకరించాయి ఆ కథలు. ఇప్పుడైతే మరీ అనిపిస్తూ ఉంటుంది నాకు. సాహిత్యం మీద ప్రేమ కలగటానికి కారణం ఏమిటనుకుంటానంటే, మా తాతయ్య గారి ఇంట్లో రెండు చెక్క బీరువాల నిండా పుస్తకాలు ఉండేవి. వాటి మీద ఆంధ్రరత్న గ్రంథమండలి అని స్టాంపులు ఉండేవి. ఒకసారి ఇప్పుడు మా తాతగారిని అడిగాను. ఆయన చెప్పాడు, ఒకప్పుడు వలివేరు అనే ఆ గ్రామంలో కొంతమంది పెద్దలు కలిసి ఆంధ్రరత్న గ్రంథమండలి అని ఒక గ్రంథాలయాన్ని స్థాపించారు. అది మూలబడిన తర్వాత పుస్తకాలని సరస్వతీదేవిగా కొలిచేవాళ్ళు కాబట్టి ఆ గ్రంథాలకి ప్రతిరోజు కూడా నివేదన చేయాలి అనుకుని అప్పుడు మా తాతగారింట్లో ఆయన చాలా స్తోత్రియుడు, నిత్యం పూజ, సంధ్యావందనం, పంచాయతనం అన్నీ ఉండేవి. అందుకని ఈయన ఇంట్లో పెట్టారు ఆ పుస్తకాలు. రోజు దానికి ఆయన హారతిస్తూ ఉండేవారు, నివేదన చేస్తూ ఉండేవారు. నేను చిన్నపిల్లవాడిని కాబట్టి నా తోచక ఆ తలుపులు తీసి ఆ పుస్తకాలన్నీ ముందేసుకుని ఏదో చదువుతూ ఉండేవాడిని. నాకు బాగా గుర్తు ఏమిటంటే ఎవరో రాసిన పద్యాలు.
ఆ పద్యాలు చదివాను. దాని ముందు మాట ఏమి, వాడే రాసుకున్న ముందు మాట ఒకటి ఉంది, అదంతా మళ్ళీ నేను రాశాను. రాసి వాళ్ళ పేరుతోటి నా పేరు పెట్టుకున్నాను. ఈయన పద్యాలు చాలా అందముగా ఉండును, మధురముగా ఉండును, తీయగా ఉండును, వీరి సాహిత్యం ద్రాక్ష పానకం వలె ఉండును, ఇలా ఏవేవో ఉంటే అవన్నీ రాసి కింద నా పేరు రాసుకున్నాను. మా అమ్మమ్మ గారు చూసి నవ్వింది. నవ్వి, ఇచ్చిన దేవుడు మర్చిపోతే నువ్వు కూడా మంచి రచయిత అవుతావేమోరా అంది. అది మొట్టమొదటి ప్రేరణ అనుకుంటాను నేను. ఇప్పుడు నేను రాస్తున్న కథలు ఏవి నావి కావని చెప్పాను ఒక చోట. ఈ కథలన్నీ మా అమ్మమ్మ కథలు, కథనం మాత్రమే నాది. రోజు ఆ పుస్తకాలు ముందేసుకోవటం, వచ్చి రాని చదువు చదవటం, మా అమ్మమ్మనేమో కొన్ని కథలు చెప్పమని అడగటం. కథ ఎప్పుడు కూడానండి నిత్య నూతనం, నిత్య సనాతనం కూడానండి. మనం ఏ కథలైతే చెప్పుకుంటున్నామో ఆ కథలన్నీ కూడా జీవిత అనుభవం నుంచి, బతుకు నుంచి వచ్చినటువంటి కథలు. మీ విలువలు, మీ ధర్మాలు, మీ ఆటపాటలు, మానసిక ప్రవృత్తులు, ఇవన్నీ కూడా. కాబట్టి కథలు ఒకే రకంగా ఉంటాయి, చెప్పే వాళ్ళ తీరు మారుతూ ఉంటుంది. కొన్ని కథలు ఎందుకు ఆకట్టుకుంటున్నాయంటే వాడు చెప్పే విధానం, కొన్ని కథలు మీకు ఎందుకు బాగా నచ్చుతున్నాయంటే వాళ్ళు రాసిన విధానం. అలా నేను నాదైన పద్ధతిలో, నాదైన శైలిలో నేను ఆ కథల్ని మళ్ళీ తిరిగి చెప్పాను. నేను ఆ కథలు అందరినీ అలరించటం, అందరినీ ఆకట్టుకోవటం నా అదృష్టం. మా అమ్మమ్మకు నేను సర్వదా కృతజ్ఞుణ్ణి.
అసలు వినడానికి ఎంత ముచ్చటగా ఉందంటే, అంటే ఎంత వయసు వచ్చినా ఎవరైనా కూడా వాళ్ళ అమ్మని, అమ్మమ్మ చెప్పిన కథల్ని తలుచుకుంటూ మాట్లాడడం అనేది ఎప్పుడూ చిన్నప్పటి విశేషాలు ఆసక్తిగానే ఉంటాయి. అది కూడా మీరు అంటే అసలు ఈ బ్యాక్గ్రౌండ్ ఇప్పటి వరకు ఎవరితోనూ మాట్లాడితే జనరల్ గా ఇంట్లో సాహితీ వాతావరణం ఉండడం, లేకపోతే అందుబాటులో ఉన్న గ్రంథాలయం నుంచి పదే పదే చదవడము, వాళ్ళ తండ్రులు బలవంతంగా చదివించడం, ఏదో రకరకాలు ఉండేది. కానీ ఇలా ముచ్చటగా ఏదో ఒక చోట యాదృచ్ఛికంగా ఒక పుస్తకం తీసి చదివి దాని కింద మీ పేరు రాసుకుంటే దాన్ని మళ్ళీ మీ అమ్మమ్మ గారు ముచ్చటగా ఏదో ఆధార్లోనే వెళ్తావులే అని ఏదో బ్రహ్మవాక్కులాగా ఆశీర్వదించడం, దాని తర్వాత మీరు కొంచెం కొంచెంగా అక్షరం మీద ఆసక్తి పెంచుకుని ఇన్ని రోజులైనా కూడా అదే మీ ఆ మస్తిష్కంలో ఆ జ్ఞాపకం ఉండి అమ్మమ్మ కబుర్లు, అమ్మమ్మ కథలే ఉండిపోయి మీరు అసలు మాట్లాడుతుంటే కూడా అసలు ఏదో ఒక కథ చెప్తున్నట్టు రేడియోలో వింటున్నట్టే ఉంది. మీ మీరు చెప్పిన ఆ పాయింట్ కరెక్ట్. కథ ఎలా ఉన్నా అదే కథ కదా, మనం అంతమంది రాస్తున్నప్పుడు కథ ఒక్కొక్కసారి ఆలోచన రిపీట్ అవుతూ ఉండొచ్చు, కానీ ఆ చెప్పే విధానమే మేక్స్ ఆల్ the difference. కథ కథనం చెప్పే తీరు. ఇప్పుడు మీరు మీరు మాట్లాడుతుంటే చూడండి, అదేదో నాకు అసలు ఆల్ ఇండియా రేడియోలో వింటున్నట్టే శ్రావ్యంగా ఏదో నిద్రపుచ్చుతున్న కథలాగే ఉంది. అసలు చాలా బాగుందండి.
కథనమే, మీరు చెప్పే తీరు, మీ శైలి, వీటికి వన్నె తెచ్చింది ఏమిటంటేనండి, నా అదృష్టం రేడియోలో పనిచేయటం వల్ల కథల్ని అందంగా చెప్పే అలవాటు వచ్చేసిందండి. రేడియోకి ప్రధానంగా కావాల్సింది ఏమిటంటే చిన్న చిన్న వాక్యాలు, అలసి అలసి పదాలు. ఎందుకంటే రేడియోలో మీరు ఒకసారి చెప్పటం మొదలుపెట్టిన తర్వాత మీరు మళ్ళీ వెనక్కి వెళ్ళి వినలేరు. పెద్దల వాళ్ళందరూ కూడా ఏం చెప్పేవాళ్ళంటే, పెద్ద పెద్ద వాక్యాలు కనుక కనుక నువ్వు చెప్పటం మొదలు పెడితే మైకు దగ్గర శ్రోతకి అది అర్థం కాదు. పోనీ మళ్ళీ వెనక్కి వెళ్ళి విందామంటే అది సాధ్యం కాదు. కాబట్టి వాక్యాలు చాలా చిన్న చిన్న వాక్యాలు అలా చెప్తే అది అర్థమవుతుంది, మనసులకు హత్తుకుంటుంది అని ఆ రేడియోలో అప్పటికే లబ్ధ ప్రతిష్ఠ అయినటువంటి చాలా మంది పెద్దవాళ్ళు, గిర్రసూత్ర రుక్మిణీనాథ శాస్త్రి గారు, రజనీకాంతరావు గారు, ఉషశ్రీ, సత్యం శంకరమంచి, నండూరి సుబ్బారావు, ఎందరో పెద్దలు. వాళ్ళందరూ కూడా దువ్వూరు వెంకటరమణ శాస్త్రి గారు అయితే భద్రాచలం సీతారామ కళ్యాణంపై ప్రత్యక్ష వ్యాఖ్యానం చేసినప్పుడు, జమ్మలమడక మాధవరాయ శర్మ గారు, వీళ్ళందరి పేర్లు చాలా మంది ఇప్పటి తరానికి తెలుసో లేదో నాకు తెలియదు. వాళ్ళు అక్షరాన్ని మధించిన వాళ్ళు, అక్షరానికి ప్రాణప్రతిష్ఠ చేసిన వాళ్ళు. అక్షర జగత్తు యావత్తు గురులఘువుల సెత్తు. ఒక పాటకే కాదండి ఊగు తూగు, మాటకు కూడా ఊగు తూగు ఉంటుంది. వాక్యం ఇప్పుడు కూడా గురులఘువుల సొత్తు. ఎక్కడ ఎంత ప్రాణం పెట్టాలి అనేది తెలియాలి, అప్పుడే ఆ వాక్యం అందంగా ఉంటుంది. ఇవన్నీ కూడా వాళ్ళతో కొంతమందితో కలిసి పనిచేయటం, వాళ్ళు మాకు నేర్పటం, ఇది కూడా కలిసి వచ్చింది నాకు.
నిజంగానే అంటే మంచి మంచి పరిచయాలు అయ్యాయి. వాటిని మనం సంస్కారవంతమైన బాటలో నడవడానికి వీలుగా వాళ్ళంతమంది పెద్దలు ఎదురయ్యి గైడ్ చేయడం కూడా అదృష్టం అండి. అంటే అవకాశాన్ని కూడా మనం సద్వినియోగపరచుకోవాలి, ఆ విలువ తెలుసుకుని ఉండాలి కదా.
చాలా అదృష్టం అండి, చాలా అదృష్టం. ఇంతమంది ప్రాతస్మరణీయులైనటువంటి పెద్దవాళ్లతో, మహనీయులతో, వివిధ రంగాలలో వాళ్ళందరూ కూడా ఘనాపాటీలు. వాళ్ళ మధ్య పనిచేయటమే ఒక అదృష్టం, వాళ్ళతో కలిసి నడవటం అదృష్టం, వాళ్ళ మాటలు వినడం అదృష్టం. అది ఆ రోజుల్లో సరస్వతి నిలయంలా ఉండేది, అమ్మవారి చలివేంద్రంలా ఉండేది, చదువుల తల్లి ఒడిలా ఉండేది. ఆకాశవాణి రేడియో కేంద్రంలో మా అమ్మగారు పాపం ఆవిడ పెద్దగా చదువుకోలేదు. నేను ఉద్యోగం చేసిన కొత్తలో ఆవిడ అంటూ ఉండేది, ఏమిరా పొద్దున పోతే రాత్రికి వస్తావు, మరి ఉద్యోగస్తులందరూ కూడా ఏదో పదింటికి వెళ్ళి ఐదింటికల్లా ఇంటికి వస్తారు కదా, నువ్వేమిటి తెల్లవారుజాము నాలుగున్నరకు వెళ్తావు, రాత్రి ఎప్పుడో పదింటికి వస్తావు అనేది. పాపం పిచ్చి తల్లికి తెలిసేది కాదు. నా ఉద్యోగం ఉదయం పూట ఉమ్ ప్రభాత ప్రసారాలు ఆరింటికి మొదలైతే తొమ్మిదిన్నర పదింటికల్లా అయిపోయేవి.
పొద్దున పూట ఒక షిఫ్ట్ లో పనిచేసిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేయచ్చు, మళ్ళీ మర్నాడు ఎప్పుడు షిఫ్ట్ ఉంటే అప్పుడు వెళ్ళాలి. ఆ రోజుల్లో మేమందరం అనౌన్సర్లుగా ఉండేవాళ్ళం. అయితే రేడియో కేంద్రం వదిలి రాబుద్ది అయ్యేది కాదు,
గురుకులం లాగా.
ఆ అక్కడే ఉండేవాళ్ళం. పైగా మేము మా బ్యాచ్ లో అందరం కూడా ఒక పది మంది అందరం చిన్నపిల్లలం. అప్పుడు ఇరవై రెండేళ్ల నుంచి ఇరవై ఐదేళ్ళు ఇరవై ఆరేళ్ల లోపు వాళ్ళందరం కొత్తగా మేము ఉద్యోగంలో చేరాం. అందరికీ సరదా, మన మన మాట మనమే వింటాం, పది మంది వినడం, అప్పుడు మేమే హీరోలం. మరొక మాధ్యమం లేదు, మరొక ప్రసార మాధ్యమం లేదు, మరొక వినోద మాధ్యమం లేదు. అందుకని అది వాడు రికార్డ్ చేస్తుంటే మా గొంతు మేమే వినడం, మమ్మల్ని మేము సరి చేసుకోవటం, పెద్దవాళ్ళు చెప్తుంటే వినడం, వచ్చే పోయేవాళ్ళు ఎంతోమంది పెద్దవాళ్ళు వచ్చేవాళ్ళు, ఎంతో మంది పెద్దవాళ్ళు, విశ్వనాథ సత్యనారాయణ గారు, శ్రీరంగం శ్రీనివాసరావు, బాలాంత్రపు రజనీకాంతరావు, మంగళంపల్లి బాలమురళీకృష్ణ, ఓలేటి వెంకటేశ్వరరావు, శ్రీరంగం గోపాలరత్నం, నూకల చిన్న సత్యనారాయణ, పైడిపాటి సుబ్బరామ శాస్త్రి, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. ఒకళ్ళు ఏమిటండి,
అదే అందరినీ ప్రత్యక్షంగా చూడడం నిజంగా అదృష్టం. ఈ తరం వాళ్ళు చిన్న విషయానికి సెల్ఫీలు అవి అంటారు, కానీ మీరు అసలు అప్పట్లో ఇంత టెక్నాలజీ లేదు, కానీ అసలు ఎంత మందిని మీరు ప్రత్యక్షంగా కలిసి
చాలా అదృష్టం అండి, చాలా అదృష్టం. అందుకని ఏమైందంటే వాళ్ళ దగ్గర నేర్చుకున్నటువంటి వాక్య నిర్మాణాలు, ఏ పదాన్ని ఎలా పలకాలి, ఉచ్చారణ దోషాలు లేకుండా ఎలా మాట్లాడాలి అన్నవి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాం. ఈ కథ నడిపే తీరంతా కూడా నాకు రేడియో పెట్టిన భిక్ష, పెద్దవాడు ఇచ్చినటువంటి ఆశీర్వాదం.
ఆశీర్వాదం తప్పకుండా ఉంది, కానీ అంటే మీకు ఆ వాతావరణం అనుకూలించింది, తర్వాత మీ ప్రయత్నం కూడా అండి. అంటే మనసు కూడా ఎటువైపు మొగ్గు చూపిందంటే మీకు లైఫ్ లో ఇవన్నీ పనికొచ్చేవిను. అసలు ఎన్ని జ్ఞాపకాలు మిగుల్చుకున్నారు చూడండి. ఇప్పుడంటే ఈ హడావిడి యుగంలో ఏం చేస్తున్నామో, ఎవరు ఎటున్నారో అన్న పట్టించుకునే ఇది లేదు, కానీ అప్పట్లో మాకు కూడా మీరందరు హీరోలు. ఎందుకంటే ఆల్ ఇండియా రేడియో, దూరదర్శన్ ఆ రెండే కదా మాకు తెలిసింది. సో మీకు ఇది ఆ రేడియో వైపు ఎలా వెళ్ళారండి? అది ఉద్యోగం మీరు అక్కడ ప్రయత్నం చేశారా, లేకపోతే అది యాదృచ్ఛికంగా జరిగిందా?
నేను నా జీవితాన్ని నడిపించినవి పేదరికం, వైఫల్యాలు మొట్టమొదట. కాకపోతే అదే జీవితం వాటి నుంచి బయటపడే మార్గాలని, ఆత్మ నిర్భరతను కూడా ఇచ్చింది నాకు. అందుకు నేను భగవంతుడికి సర్వదా కృతజ్ఞుణ్ణి. ఎక్కడైతే నేను ఇబ్బంది పడ్డానో, ఏ జీవితంలో అయితే ఇబ్బంది పడ్డానో, ఆ జీవితంలో అదే ఇబ్బందుల్ని అధిగమించి నిలబడటానికి భగవంతుడు నాకు చేయూతనిచ్చాడు. నా ప్రయాణంలో ఎందరో వ్యక్తులు తారసపడ్డారు. కొందరితో పరిచయాలు, కొందరితో స్నేహాలు, కొందరితో బంధాలు ఏర్పడ్డాయి. వాళ్ళందరి అండదండలతో నేను ఈ స్థాయికి వచ్చాను. అయితే రేడియో వైపు ఎందుకు మొగ్గావు?
నేను మా నాన్నగారు పోయాక మా అమ్మగారు ఏం చేసిందంటే, ఒకే ఒక అన్నయ్య మా అమ్మకి, ఆయన విజయవాడలో ఆంధ్ర లయోలా కళాశాలలో తెలుగు లెక్చరర్గా పనిచేస్తూ ఉండేవారు. నన్ను అక్కడ పెట్టింది ఆవిడే. తండ్రి లేని వాణ్ణి కాబట్టి వీడు దోవ తప్పుతాడేమో, వీడికి సరిగ్గా చదువు రాదేమో, పెద్ద పిల్లవాడు, బాధ్యత తీసుకోవాల్సిన వాడు అని ఆవిడ ఏం చేసిందంటే వాళ్ళ అన్నయ్యకి అప్పగించింది నన్ను. మా మేనమామ, మేనమామ భార్య నా ఉన్నతికి వాడు ప్రధానంగా కారణం. వాళ్ళ ఇంట్లో ఉండంగా ఏమైందంటే, అక్కడ ఉండి చదువుకుంటూ ఉన్నప్పుడు రేడియో స్టేషన్లో పనిచేసే వాళ్ళందరూ కూడా ఉంటే సూర్యారావుపేటలో ఉండేవాళ్ళు, లేకపోతే రేడియో స్టేషన్ ఎదురుకుండా పున్నమ్మ తోటలో ఉండేవాళ్ళు. ఎందుకంటే ఇవి ఆమడ దూరంలో ఉండేవి, అందరూ నడిచిపోతూ ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. ఇప్పటికి మళ్ళీ ఇన్ని సాధనాలు ఏం లేవు. నేను చెప్పినటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా, వింజమూరి శివరామారావు గారు, కేడిద కామేశ్వరరావు గారు, వింజమూరి లక్ష్మి గారు, రాచకొండ నరసింహమూర్తి గారు, అన్నవరపు రామస్వామి గారు, నండూరి సుబ్బారావు గారు, వీళ్ళందరూ కూడా మా ఇంటి చుట్టూరా ఉండేవాళ్ళు. బందా గారు, ముఖ్యంగా బందా గారు, సి రామ్మోహన్ రావు గారు, వీళ్ళందరూ మా ఇంటి ఎదురుకుండా ఇళ్లలో సి రామ్మోహన్ రావు గారు, లింగరాజ శర్మ గారు, ఆ పక్కనే బంద, ఆ వెనకనే వైపు ఏమో ఆ వింజమూరి లక్ష్మి, ఇటు పక్క అన్నవరపు రామస్వామి, వెనక వైపు మరొకరు నల్లాన్ చక్రవర్తి కృష్ణమాచార్యులు గారు, వీళ్ళందరూ వెళ్తూ ఉంటే అందరూ దండాలు పెడుతూ ఉండేవాళ్ళు. అందరూ అనుకుంటూ ఉండేవాళ్ళు, ఆయనే ఏబి ఆనంద్ గారు ఆయనే, లింగరాజ శర్మ గారు ఆయనే, రామ్మోహన్ రావు గారు ఆయనే, ఇలా వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. దానికి తగ్గట్టు నాకు చాలా గొప్ప సీన్ ఏమిటంటేనమ్మా, రామ్మోహన్ రావు గారి ఇంట్లో సాంఘిక నాటకాలు రిహార్సల్స్ జరుగుతూ ఉండేవి. అదే వెనక ఇంట్లో బంద గారి ఇంట్లో పౌరాణిక నాటకాలు రిహార్సల్స్ జరుగుతూ ఉండేవి. పౌరాణిక నాటకం అంటే కనీసం పాతి మంది ఉంటారు కళాకారులు. సాంఘిక నాటకంలో కనీసం ఏడెనిమిది మంది ఉండేవాడు రేడియో నాటకంలో. వీళ్ళందరికీ రామ్మోహన్ రావు అమ్మగారేమో మధ్యాహ్నం పూట వీళ్ళకి టీలు పలహారాలు, ఈయనేమో ఇంట్లో రిహార్సల్స్. వెనక వైపు బంద గారి ఇంట్లో పౌరాణిక నాటకాన్ని పిసపాటి నరసింహమూర్తి గారు, మల్లారి గారు, వాళ్ళందరూనేమో వాళ్ళ ఇంట్లో రిహార్సల్స్, వాళ్ళ ఇంట్లో భోజనాలు, మడి. వీళ్ళందరూ కలిసి మా అమ్మమ్మ గారితో చెబుతూ ఉండేవాళ్ళు, అమ్మా ఇవాళ గాలివాన నాటకంటమ్మా, వాళ్ళందరూ మా ఇంట్లో కూర్చుని తర్ఫీదు పొందుతున్నారు అని. ఆవిడ బందా గారి భార్య, అమ్మా ఇవాళ కృష్ణ తులాభారంట, అందరూ వచ్చారు, వాళ్ళందరికీ వండి వడ్డించాలి అనేది ఆవిడే.
అది కూడా
చివరికి వాడు రోడ్డు మీద వెళ్తూ ఉంటేనండి బందా గారు వాళ్ళ ఇంటి నుంచి సూర్యారావుపేట నుంచి రేడియో స్టేషన్ వరకు వెళ్లే వరకు బందా గారు ముందు నడుస్తుంటే వెనక వీళ్ళందరూ పద్యాలు పాడుకుంటూ వెళ్ళాలి.
ఆ కాలం కూడా వృధా కావడానికి వీల్లేదు. రోడ్డుకు అటు ఇటు అందరూ నిలబడి దండాలు పెడుతూ ఉండేవాళ్ళు. అలాగే సి రామ్మోహన్ రావు గారి ఇంట్లో వచ్చే కళాకారులు, వీళ్ళందరినీ చూసండి, చేస్తే మనం కూడా రేడియోలో ఉద్యోగం చేయాలి అనే నిర్ణయానికి వచ్చాను. అంటే ఆ గ్లామర్ ఆ రోజుల్లో నేను అనుకుంటాను, ఆ వాళ్ళకున్నటువంటి ఇమేజ్, దాన్ని ఏమంటారు మీరు, వాళ్ళకున్న కీర్తి ప్రతిష్టలు, వాళ్ళకి ప్రజల్లో ఉన్నటువంటి ఆకర్షణ, తర్వాత వీళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ఇవన్నీ కూడా నాకు ఒక మత్తిచ్చాయి. మనం కూడా ఈ చదువు ఎలాగోలా ముగించి ఈ డిగ్రీ ఒకటి చేతికి వస్తే మనం రేడియోలో ప్రయత్నం చేయాలి అని. కానీ భగవంతుడు అనుకూలించకపోతే ఏం జరుగుతుంది? నేను ఎప్పుడు అనుకుంటానండి, మనసులో ఒక కోరిక పుట్టాలి, అది స్వచ్ఛమైందై ఉండాలి, పరిశుద్ధమైందై ఉండాలి. అప్పుడు ఆ కోరిక మనం నిలబడనీయదు, దాని శక్తి అపారంగా ఉంటుంది. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఎవరి కోసం ఎదురు చూస్తూ నిలబడటం అనేది ఇష్టం ఉండేది కాదు. అవకాశాన్ని మనమే సృష్టించుకోవాలి అనుకునేవాడిని. నా చదువు అయిపోగానే మా మేనమా ఉన్నారు, ఒరే ఇంకా నువ్వు చిన్న ఉద్యోగం చూసుకో. తర్వాత ఆయన ఆంధ్ర బ్యాంకులో మీరు టెంపరీగా ఏదో కొన్నాళ్ళ పాటు, ఒక ఆరు నెలల పాటు నన్ను ఏదో ఉద్యోగంలో పెట్టాడు ఆయన. హైదరాబాద్ వచ్చి మా నాన్నగారి కజిన్ బ్రదర్ ఒక ఆయన ఉంటే ఆయన ఇంట్లో ఉండి ఉద్యోగ ప్రయత్నం మొదలు పెడితే అదృష్టవశాత్తు పేపర్లో ప్రకటన, వివిధ భారతి వాణిజ్య ప్రసార కేంద్రాల్లో ప్రారంభిస్తున్నారు విజయవాడ, హైదరాబాద్లో దాదాపు ఇరవై మంది అనౌన్సర్లు కావాలి అని. అప్లై చేశాను, ఉద్యోగం వచ్చింది.
మళ్ళా వెనక్కి తిరిగి చూసుకోలేదు.
చూసుకోలేదు. కాకపోతే ఈ ఉద్యోగం రావటానికి నాకు చేయూతనిచ్చినటువంటి వాళ్ళు, నేను ఉద్యోగం వచ్చిన తర్వాత నేను వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాను. మొట్టమొదటి పది మందికి హైదరాబాద్లో ఉద్యోగం ఇచ్చారు. నేను పన్నెండో వాడిని, పదమూడో వాడిను. పదమూడు మందిని అక్కడ ఒక ఆరుగురిని ఇక్కడ ఒక ఆరుగురిని సర్దారు. అబ్బాయి అవకాశం రాగానే నీకు ఇస్తామన్నారు. కానీ అప్పుడు కందస్వామి అని ఒక డైరెక్టర్ గారు ఉండేవారు, స్టేషన్ డైరెక్టర్ హైదరాబాద్లో. ఆయనతో పోయి చెప్పాను నేను, ఏమండి నాకు ఉద్యోగం అవసరం, నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, మా నాన్నగారు లేరు, మా అమ్మగారు ఉంది, పెద్ద సంసారం, నేను నాలుగు రూపాయలు సంపాదిస్తే గానీ గడవని పరిస్థితి, మీరు నాకు సహాయం చేయాలి అని చెప్పుకుందామని ఆయన దగ్గరికి వెళ్తే అక్కడ ఒక చండశాసనుడు ఆయన పిఏ ఉండేవాడు, అతను లోపలికి వెళ్ళనివ్వలేదు.
సాయంత్రం వరకు గేట్ దగ్గర నిలబడ్డాను. ఐదింటికి ఆయన బ్రీఫ్ కేస్ తీసుకుని మెయిన్ గేట్ నుంచి బయటకు వెళ్తుంటే పిల్లిలాగా ఆయన వెనక్కి వెళ్ళాను. వెళ్ళి కొంత దూరం వెళ్ళాక ఇప్పుడు నా అలికిడి విని ఆయన వెనక్కి తిరిగి చూశాడు. ఎవరు అన్నట్టు చూశారు. ఆయనకి పెద్దగా తెలుగు రాదు, నాకు ఇంగ్లీష్ రాదు. వచ్చి రాని తెలుగు, వచ్చి రాని ఇంగ్లీషు కలగలిపి చెప్పాను ఆయనకి. పాపం ఏమనుకున్నాడో ఏమో, you see me tomorrow morning అన్నాడు ఆయన. రేపు పొద్దున వచ్చి కలువు అన్నారు. వెళ్ళిన తర్వాత పాపం ఆయన చెప్పాడు, ఈ పిల్లవాడు వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నాడు, ఇతను చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, అతనికి పర్మనెంట్ ఉద్యోగం మనం వచ్చేంత వరకు ఇతన్ని టెంపరీగా క్యాజువల్ ఎస్ఐనిగా తీసుకోండి అని. క్యాజువల్ ఎస్ఐనిగా చేరాను. చేరిన రెండు నెలలకు మూడు నెలలకు ఆయనే ఒకరోజు సాయంత్రం నన్ను పిలిచి, నువ్వు కడప వెళ్ళు అర్జెంటుగా, కడపలో రేపు పొద్దున్న రిపోర్ట్ చేయన్నారు. వెళ్ళానండి. వెళ్ళాను, ఉద్యోగంలో స్థిరపడ్డాను. మీరు చెప్పినట్టుగా భగవంతుడి దయ వల్ల వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం లేకుండా రమారమి ముప్పై మూడు సంవత్సరాల పాటు నేను అంచెలంచెలుగా అక్కడే రకరకాల హోదాల్లో ఉద్యోగం చేశాను.
వినడానికి ఎంత బాగుందండి జ్ఞాపకం. అంటే అందులో మానవత్వం ఉంది, పెద్దవాళ్ళ మాట ఉంది, మీ వినయం ఉంది, మీ అన్నిటికన్నా మించి మీరు రాగానే పేపర్లో కరెక్ట్ గా యాడ్ పడడం అనేది ఏదో దైవం అనేది అంటారే, అలా మీరు రాసి పెట్టింది మీకు.
అది అది చాలా కాకతాళీయంగా జరిగినాయి. కడపలో ఉద్యోగం చేరగానే మా అమ్మకి చెప్పాను, అమ్మ నేను ఉద్యోగంలో చేరాను ఇక్కడని. ఆవిడ నెలకి నాకు వచ్చే జీతం ఏదో మూడు వందలు మూడు వందల పాతిక రూపాయలు వచ్చేది. ఆవిడకి ప్రతి నెల ఒక నూట యాభై రూపాయలు పంపించేవాడిని. పిచ్చి తల్లి ఏమనేనంటే, ఎందుకు నాన్న ఇంత డబ్బు పంపిస్తున్నావు అనేది. బంధువులు అందరి దగ్గర మన ప్రతాపం చూపించుకుందామని ఒకసారి బెజవాడ వచ్చాను. మనం కనుక రేడియోలో చేరాం కదా, ఉద్యోగంలో చేరాం కదా అని గొప్ప అనమాట. అదృష్టం ఏంటంటే విజయవాడ రేడియో కేంద్రానికి వెళ్ళానండి. అక్కడ ఒక అనౌన్సర్ వచ్చి, మీరు ప్రయాగ రామకృష్ణేనా అని అడిగాడు. అవునండి అన్నాను. అయ్యా అయ్యా మీకు పుణ్యం ఉంటుంది, నేను కడప వాడిని, నేను కడప వెళ్ళిపోతాను, మీరు బెజవాడ వస్తారా అన్నాడు. చూడండి ఎంత అదృష్టం. వెంటనే నేను అక్కడ రజనీకాంతరావు గారు స్టేషన్ డైరెక్టర్, ఆయన దగ్గరికి పోయి చెప్పాను. అతను చెప్పాడు పోయి, ప్రయాగ రామకృష్ణ గారు వచ్చారండి, ఆయన ఏమో బెజవాడ రావడానికి సిద్ధంగా ఉన్నారు, నేను కడప వెళ్తాను, నేను చాలా రోజుల నుంచి కడప ట్రాన్స్ఫర్ అడుగుతున్నాను, రావటం లేదు, ఇప్పుడు మ్యూచువల్ ట్రాన్స్ఫర్ కావాలండి అన్నారు.
ఓ వావ్, ఇదేదో అసలు మొత్తిగా కథలాగే ఉంది. మీరు చెప్పే కథనంతో పాటు నిజంగా జీవితం ఒక కథలాగే ఉంది ఇది.
కదండి. ఓ ఎగిరి గంతేశాను. విజయవాడ చదువుకున్న చోటు, తెలిసిన చోటు, పెద్దవాళ్ళందరూ ఆ పనిచేసిన చోటు, నా కళ్ళెదుట నేను వీళ్ళందరినీ ఇక్కడ చూస్తాను, ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఉద్యోగం చేస్తాను అనుకుని వెంటనే నేను మా రజనీకాంతరావు గారు అడిగారు. అప్పుడు డైరెక్టర్ గారు ఆయన, ఆయన సంగీత సాహిత్యాలలో అపారమైనటువంటి నిధి, ఆయన చాలా సంస్కారి.
చాలా వినయమూర్తి, గొప్ప దయ కలిగినటువంటి మహానుభావుడు. వచ్చేస్తావా ప్రయాగ అన్నాడు. వస్తాను సార్ అన్నాను. వెంటనే ఆయన అప్పటికప్పుడు ఒక కాగితం రాసి మళ్ళీ మా కందస్వామి గారి దగ్గరికి పంపించాడు. ఆయన వెంటనే ఆ నన్ను విజయవాడ వెళ్ళి జాయిన్ అవ్వమన్నారు. విజయవాడ వచ్చాను. విజయవాడ వచ్చి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై మూడు చివరిలో అనుకుంటాను, పంతొమ్మిది వందల ఎనభై వరకు ఏడేళ్ల పాటు అక్కడ పనిచేశాను. పనిచేశాక నేను రజనీ గారు ఒక రోజు నన్ను అన్నాడు, నేనేదో యువవాణిలో వార్తలు చదువుతూ ఉంటే ఆయన స్టూడియో దగ్గరికి వచ్చి అన్నాడు, ఏమై నువ్వు యువవాణి వార్తలు కాదు, నువ్వు ఢిల్లీలో వార్తలు చదవాలి అన్నాడు ఆయన. పెద్దల ఆశీస్సు చూడండి ఎలా ఉంటుందో, పెద్దల మాట, పెద్దల దీవెన ఎలా ఉంటుందో చూడండి. కొన్నాళ్ళకి ఢిల్లీలో ఒక వార్త, వార్తలు చదివే మనిషి కావాలి, న్యూస్ రీడర్ కావాలి అని ప్రకటన చేశారు. ఆ సర్క్యులర్ అంతా కూడా అన్ని కేంద్రాలకు వచ్చింది, రేడియో విజయవాడకు వచ్చింది. నేను అప్లై చేశాను, నేను దానికి ఎంపికయ్యాను.
అసలు మీది ఎలా ఉందంటే ఒక ఒక ఆశీర్వాదం, ఒక ప్రకటన, ఒక అప్లికేషన్ అండ్ your in, అంటే ఈ నాలుగు అలా రిపీట్ అవుతుంది.
నేను ఢిల్లీ వెళ్ళానండి. ఢిల్లీ వెళ్తే అంతకంటే గొప్ప అదృష్టం ఏంటంటే, నేను మామిడిపల్లి రాజ్యలక్ష్మి, కందుకూరి సూర్యనారాయణ, దుగ్గిరాల పూర్ణయ్య, అద్దంకి మన్నార్, వీళ్ళందరూ, ఏడిది గోపాలరావు, తిరుమల శెట్టి శ్రీరాములు, వీళ్ళందరితో కలిసి పనిచేసే అవకాశం కలిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆగస్టు నాలుగో తేదీన నేను ఫస్ట్ న్యూస్ బులెటిన్ చదివాను ఢిల్లీ నుంచి.
అవును, గుర్తుంది.
మరి మా రజనీ గారు వెంటనే నాకు ఆయన ఆశీస్సులు ఫలించాయి.
మీకు చాలా ఆశీర్వాద బలం చాలా బలంగా ఉంది.
తర్వాత
మీ ప్రయత్నం ప్లస్ అది భలే తమాషాగా క్యారెక్టర్స్ అన్ని అలా ఎదురవుతూ వెళ్ళడం బాగుంది కథలాగా.
నేను దేవుణ్ణి నమ్మాను. నేను చేసే అన్ని పనుల్లో కూడా ఆయనకు ప్రాతినిధ్యం కల్పించాను. అందుకే నేను ఇలా ఉన్నాను. మీకు ఒక మంచి కథ చెప్తాను నేను.
చెప్పండి, తప్పకుండా చెప్పండి. నాకు చాలా ఆసక్తి పెరిగింది ఇంకా ఇప్పుడు.
ఒక జమీందారు గారికి పంతొమ్మిది గుర్రాలు ఉండేవి. ఆయన చనిపోతూ చనిపోతూ ఒక వీలునామా రాశారు. పంతొమ్మిది గుర్రాల్లో సగం గుర్రాలు ఆయన ఏకైక కుమారుడికి, వాటిలో ఒకటి బై నాలుగో వంతు వాళ్ళ ఊరి శివాలయానికి, ఒకటి బై ఐదో వంతు తననే నమ్ముకుని తనకు సేవ చేస్తూ వస్తున్నటువంటి సేవకుడికి చెందుతాయి అని రాసి ఆయన స్వర్గస్థుడయ్యాడు. ఆయన చనిపోయాక ఈ వీలునామా చూశారు. ఊళ్ళో వాళ్ళందరూ తలలు పట్టుకున్నారు. పంతొమ్మిది గుర్రాల్ని సగం ఎలా చేస్తాం?
చాలా ఆలోచించారు, ఎవరికి ఏమీ తట్టలేదు. ఒకతను అన్నాడు, ఈ సమస్యను మనం పరిష్కరించలేం, పొరుగురులో పండితుడు ఉన్నాడు, ఆయన సహాయం అర్థిద్దామని ఊళ్ళో ఉన్న పెద్దవాళ్ళందరూ కలిసి ఆయన దగ్గరికి పోయారు. ఆయన వాళ్ళు చెప్పిందంతా విని, ఎందుకు అనవసరంగా బుర్రలు బద్దలు కొట్టుకుంటారు, ఇది చాలా చిన్న విషయం, రేపు నేను వచ్చి పరిష్కరిస్తాను అన్నాడు. మర్నాడు ఆయన ఏం చేశాడు, వాళ్ళ ఊరు నుంచి ఈ ఊరు వచ్చాడు. ఆయన ఒక గుర్రం ఎక్కొచ్చాడు. ఆ రోజుల్లో విమానాలు, రైళ్లు, మోటార్ సైకిళ్ళు సైకిళ్ళు లేవు కదా. వాళ్ళు వస్తే ఒంటెల మీద లేకపోతే గుర్రాల మీద ప్రయాణం చేసేవారు. ఆయన రాక కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరూ ఎదురు చూసి చూసి చివరికి ఆయన రాగానే ఆయనకి స్వాగతం చెప్పి అతిథి మర్యాదలు చేసి ఆ వీలునామా చూపించారు. ఆయన అది చూడకుండానే జమీందారు గారి పని పెట్టండి అన్నాడు. నిలబెట్టాక తన గుర్రం కూడా వాటి సరసన నిలబెట్టాడు. నిలబెట్టి పంపకాలు మొదలుపెట్టాడు. సగం గుర్రాలు జమీందారు గారి అబ్బాయికి ఇచ్చేసాడు. అంటే పది గుర్రాలు వెళ్ళిపోయాయి. ఒకటి బై ఐదో వంతు సేవకుడికి వెళ్ళాలి, అంటే నాలుగు గుర్రాలు వెళ్తాయి. ఇరవైలో నాలుగు విడిపోయినాయి. ఒకటి బై ఐదో ఒకటి బై ఐదో వంతు సేవకుడికి, ఒకటి బై నాలుగో వంతు గుడికి. గుడికి ఐదు గుర్రాలు వెళ్ళిపోయాయి, సేవకుడికి నాలుగు గుర్రాలు విడిపోయాయి. అంటే కొడుక్కి పది, గుడికి ఐదు, సేవకుడికి నాలుగు, పంతొమ్మిది అయినాయి. మిగిలిన ఒక గుర్రం తండ్రి తన గుర్రం తనకి వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ ఓ మంచి మాట చెప్పాడు. ఒకటిని ఎప్పుడూ మర్చిపోకండి, ఆ ఒకటి ఎప్పుడూ కలుపుకుంటూ ఉండండి. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆ ఒకటిని కలుపుకుంటూ ఉండండి. ఆ ఒకటి ఎవరూ కాదు, భగవంతుడు కావాలి.
చాలా బాగుంది.
పంతొమ్మిది గుర్రాల సమస్య అలా పరిష్కరించాడు ఆయన. ఆయన అన్నాడు, నేను ఈ ఒకటి కలపకపోతే, నేను నమ్ముకున్న దేవుడు ఈ ఒకటి నేను కలపకపోతే ఈ సమస్య పరిష్కారం కాదు. ఆ ఒకటిని కలుపుకోండి, మీ సమస్యల పరిష్కారం.
మీ మీ నమ్మకం, భక్తి కూడా, మీరు రాసిన పుస్తకాలు కూడా, చదివే కథలు కూడా, అండ్ మీరు రాశారు కదా ఈ పుస్తక పురాణ కథలు కానీ, భారతంలో చిన్న కథలు, భాగవతంలో చిన్న కథలు, ఎపిక్స్ అండ్ ఎథిక్స్ అని. సో అన్నిట్లో మీ ఈ భక్తి భావమును ఆ నమ్మకం కనపడుతూ వచ్చింది. అక్బర్ బీర్బల్ కథలు కూడా రాసినట్టున్నారు కదా ఈ ఇలాంటి చమక్కులతో.
మనం క్రియేట్ చేసేది కథలు కాదు, కథలకి నగిషీలు మాత్రమే మనం చెక్కుతాం. నల్లరాతి మీద నగిషీలు చెక్కినట్టు ఒక కథని ఒక కథ మీద మీరు ప్రయోగం చేస్తున్నప్పుడు ఆ కథని మనం ఎలా చెప్పగలం, ఎలా రంజింప చేయగలం, వాళ్ళ మనసుని ఎలా రాగరంజితం చేయగలం, వాళ్ళ మనసుని ఎలా రసమన్మయం చేయగలం.
అవును,
అనుకున్నప్పుడు నేను చిన్న చిన్న వాక్యాలు రాయటమే కాదు, కథలో ఒక సందేశం ఉండాలను, కథలో ఒక వినోదం ఉండాలను, వినోదం పాటు ఒక మెసేజ్ ఉండాలి ఒక ఒక వాళ్ళకి పిల్లలకి. ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు వీటి అవసరం చాలా ఉందని నాకు అనిపిస్తుంది.